నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం ముందుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లో ఒక గ్రాము బంగారం ధర పదహారు వేల ఏడు వందల యాభై ఒక్క రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష అరవై ఏడు వేల ఐదు వందల పది రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్లో ఒక గ్రాము బంగారం ధర పదహైదు వేల మూడు వందల యాభై ఐదు రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష యాభై మూడు వేల ఐదు వందల యాభై రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే మనం ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర నాలుగు వందల రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే పది గ్రాములు నాలుగు వేల రూపాయల వద్ద వంద గ్రాములు నలభై వేల రూపాయల వద్ద అలాగే ఒక కేజీ వెండి ధర నాలుగు లక్షల రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర యాభై రెండు దినార్ల ఐదు వందల యాభై పిలుసు వద్ద సేల్ అవుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు నలభై ఎనిమిది దినాల నూట తొంభై పిలుసు వద్ద ఇరవై ఒక్క క్యారెట్ నలభై ఆరు దినార్ల వంద పిలుసు వద్ద పద్దెనిమిది క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ముప్పై తొమ్మిది దినార్ల ఐదు వందల పిలుసు వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము పద్నాలుగు వేల నాలుగు వందల తొమ్మిది రూపాయలు అవుతుంది పది గ్రాములు ఒక లక్ష నలభై నాలుగు వేల తొంభై రూపాయలు అవుతుంది అలాగే ఈ రోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరలు తేడా చూసుకుంటే తొమ్మిది వేల నాలుగు వందల అరవై రూపాయలకి అయితే ఉంది అలాగే ఈ రోజు బంగారం ధరల్లో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ వర్గాలు వెల్లడించాయి ఇవన్న ఈ రోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు విడి ధరలు మరిన్ని విశేషాలతో రేపటి వేడులతో కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి ఎందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్